All the very best అండి. చాలా వెరీ పాజిటివ్ బజ్ వచ్చింది.
సారీ అందరూ ఇగో ఒకేసారి మీడియాలో అందరికీ సారీ చెప్పండి. సారీ
రియల్లీ సారీ అండి.
మీ రోడ్ మీ రోడ్డు వాళ్ళకి అంటున్నారు.
మాట్లాడండి
మీ అందరూ మీ ఫ్రెండ్స్తో పాటు థియేటర్కి వచ్చి సినిమా చూడాలని కోరుకుంటున్నాను.
సార్. ఎందుకు సార్ అలా చెప్తారు? యంగ్ యంగ్ బాయ్ ప్రసాద్ గారు.
అంటే ప్రొడ్యూసర్ కన్నా ఇప్పుడు హై హీరోయిన్ కన్నా హైలైట్ మరి హారిక గారే కాబట్టి.
Of course.
అయ్యో అయ్యో నో, నాకెప్పుడు నా టీమే ముద్దండి. బట్ కమిటీ కుర్రోళ్ళు అన్న సినిమా యదువంశి గారు నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడే నేను ఇలాంటి కథ వినిన తర్వాత దీంతో నేను అసోసియేట్ అయి ఉండాలని చాలా గట్టిగా కోరుకున్నాను. ఎంత చాలామంది చేతులు మారి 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 మూడు సంవత్సరాలుగా నా దగ్గరికి వచ్చింది కథే నన్ను కోరుకుంది అని నేను బిలీవ్ చేస్తాను as a producer. So I'm very grateful నాకు ఇంత మంచి టీం వచ్చింది. ఈ పదకొండు మంది ఎంత హార్డ్ వర్క్ చేశారంటే అది నేను ఇప్పటి వరకు చూడలేదు అంత హార్డ్ వర్కింగ్ ఇన్ యంగ్స్టర్స్ని. అండ్ యదువంశీ గారు ఆయనదే ఫస్ట్ సినిమా కాదు ఇది, నాది కూడా as a producer, as a feature film producer first cinema. So మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి.
Thank you.
Next cinema ఏంటి మేడం?
ఆహ్, ప్రొడక్షన్‌లోనా అండి?
అవును.
ఆహ్, ప్రస్తుతానికి కమిటీ కుర్రోళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు ఆహ్, ఏం ప్రాజెక్ట్స్ అనుకోలేదు సార్. బట్ రిలీజ్ అయిన తర్వాత I will be looking for కొన్ని ప్రాజెక్ట్స్.
బా బాబాయ్ గారితో ఏమైనా తీస్తారా?
బాబాయ్ గారు, అన్నయ్య గారు పెట్టి ఏమన్నా సినిమా
రామ్ చరణ్ గారు.
ప్రస్తుతానికి చిన్న కుర్రోళ్ళతో తీసేంత బడ్జెటే ఉంది సార్ మా దగ్గర. బట్ వాళ్ళకి నిజంగా సెట్ అయ్యే, అంటే మా ఫ్యామిలీలో ఎవరికైనా వాళ్ళకి సెట్ అయ్యే ఒక కథ నా దాకా వచ్చి నేను తీయగలుగుతాను అన్న నమ్మకం నాకు కుదిరితే గనక డెఫినెట్‌గా తీస్తాను.
డైరెక్షన్ చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
లేదండి.
మమ్మల్ని అందరినీ డైరెక్ట్ చేసింది మేడం
జీవితంలో.
జీవితంలో.
మేడం, మళ్ళీ మీ మీరు యాక్టర్గా ఎప్పుడు చూడొచ్చు తెర మీద మిమ్మల్ని?
ఆహ్, ఆల్రెడీ ఒక సినిమా సైన్ చేశానండి. అది దాని న్యూస్ బయటకొస్తది. నవంబర్, డిసెంబర్‌లో షూట్‌కెళ్తున్నా.
దీంట్లో గెస్ట్ రోల్ ఏం చేయలేదా మేడం? ఈ
లేదండి. డైరెక్టర్ సార్ నాకు అవకాశం ఇవ్వలేదు.
Pass pass.
Okay okay sir.
Okay sir, thank you.
Mahesh start.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యదువంశీ, గోదావరి కుర్రోడిని. కమిటీ కుర్రోళ్ళు అనే సినిమాకి డైరెక్టర్ని. నిహారిక కొణిదెల గారి ప్రొడక్షన్లో, పింక్ ఎలిఫెంట్స్ ప్రొడక్షన్లో, ఎస్ఆర్డి ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్డి స్టూడియోస్ అనే సంస్థ ద్వారా నేను డెబ్యూటెంట్గా పరిచయం అవుతున్నాను. మా సినిమా పేరు మీ అందరికీ తెలుసు, కమిటీ కుర్రోళ్ళు. ఇదిగోండి మా కుర్రోళ్ళు అందరూ మీ వెనకే ఉన్నారు. అన్ని కమిటీలు అండి, అన్ని కమిటీలు మన ఊర్లో జరిగే జాతరల దగ్గర నుంచి ఎలక్షన్ల వరకు ఊర్లో జరిగే ప్రతి దానికి ఉండే కమిటీ కుర్రోళ్ళు ఎలా ఉంటారో మా కమిటీ కుర్రోళ్ళ సినిమాలో అన్నీ చూపించబోతున్నాం. ఈ జర్నీలో మా మా కుర్రోళ్ళందరినీ కూడా రాజమండ్రి ప్రజలు, గోదావరి ప్రజలు అందరూ కూడా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఇదిగో హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. మీ ఆశీస్సులు మా కుర్రోళ్ళకి, మా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్కి, మా సినిమా మీద ఉండాలని ప్రగాఢంగా ఆశిస్తున్నాను అనమాట.
ఇది ఫస్ట్ సినిమా.
డెబ్యూటెంట్ నన్ను పరిచయం చేస్తుంది నిహారిక గారు and Pink Elephant Pictures, S R D Studios.
సహాయ దర్శకులుగా ఏం సినిమా చేశారు సార్?
లేదు సార్, నేను రైటర్గా పనిచేశాను కానీ నోటబుల్గా ఏం చేయలేదు సార్. డైరెక్ట్గా ఫస్ట్ సినిమా ఇదేనండి
First సినిమాకి ఎంతమందిని పెట్టుకోవడం కారణం ఏంటి సార్?
సార్. ఇది నేను నా చిన్నప్పటి నుంచి చూసిన కథ లాంటి సినిమా, కథలో కథే సార్ ఇది. నా ఫ్రెండ్స్ ఒక పదిహేను మంది ఇరవై మంది ఉండేళ్ళు, మరి అంతమంది పెట్టుకుంటే ఒప్పుకోలేదన్నమాట మా ప్రొడ్యూసర్ గారు. అందుకనే పదకొండు మందితో సరిపెట్టుకున్నాను. ఇదంతా కూడా పదకొండు మంది మధ్య జరిగే, ఇది క్రికెట్కి సంబంధించింది ఏం కాదు సార్, పదకొండు మందికి సంబంధించి వాళ్ళ ఊర్లో జరిగే ముప్పై ఏళ్ళ జీవితం అనమాట. ఆ జీవితంలో మనకి ట్రైలర్లో మీరు చూసినట్టయితే పన్నెండు సంవత్సరాలకు వచ్చే జాతర మీరు చూసే ఉంటారు. ఇది నిడదవోలు పక్కన మన పురుషోత్తపల్లి గ్రామం, మా అమ్మమ్మ గారి ఊరు. నేను అక్కడే బరింకలమ్మ వారి జాతరని ఇన్స్పిరేషన్గా తీసుకుని రాసుకున్న కథ అనమాట. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతరలో బలిచేట అని మీరు మనం ఇక్కడ రెగ్యులర్గా వింటాం, బలిచేట అని చెప్పేసి. దాన్ని బేస్ చేసుకుని ఆ మూడు జాతరల మధ్యలో జరిగిన వీళ్ళ లైఫ్లో జరిగే సంఘటనల ఆధారంగా తీసుకున్నాను అనమాట.
ఏమైనా లవ్ సెంటిమెంట్ ఏమైనా ఉందండి?
జాతర ఒక సెంటిమెంట్ సార్, దాంట్లో లవ్ ఏం లేదు. మొత్తం ఫ్రెండ్షిప్ బేస్డ్ సార్. ఈ పదకొండు కుర్రోళ్ళ మధ్యన ఉన్న స్నేహానికి సంబంధించిందే సార్ కదంట. అండి క్వశ్చన్ సార్? సార్ లేదు సార్, మొత్తం ఇప్పుడు అమలాపురంలో మొత్తం మ్యాక్సిమం అమలాపురంలో చేశాను సార్.
లొకేషన్స్ ఎక్కడ?
అమలాపురంలో ముమ్మిడివరం ఆ చుట్టుపక్కల చేశాను, పి గన్నవరం అక్కడ.
అంబేద్కర్ గారు బొమ్మ
Pass sir.
Budget of చెప్పాలి. సరే, నెక్స్ట్ లాగండి మేడం గారికి లాగండి.
ప్రొడ్యూసర్ గారు చెప్తారు.
అదే సార్, ఒక బ్యాగేజ్ ఉండకూడదు అనుకున్నానండి. అంటే ఫలానా కాంబినేషన్ అవి మేము అనుకోలేదన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉంటే తెలుగు ప్రజలు ఈ మధ్యకాలంలో కొత్త వాళ్ళనే బాగా ఆదరిస్తున్నారు కదా. అందరూ మలయాళం సినిమాలు బాగున్నాయి, తమిళ సినిమాలు బాగున్నాయి అన్నారు కదండి. ఇంక పైన అనక్కర్లేదండి, తెలుగు సినిమాలు కూడా చాలా బాగుంటాయి.
ఎగ్జాక్ట్లీ. ట్రైలర్ చాలా బాగుందండి, చాలా నేటివిటీ కంటెంట్ బాగా కనిపించింది.
Thank you sir.
బట్ ఒక సెన్సిటివ్ లైన్ ని తీసుకున్నారు క్యాస్ట్ అని, అది దేనికో దేనికోసం అంటారు?
అవును, అంటే ఇది పర్టికులర్గా కాస్ట్ సంబంధించింది కాదండి. కాకపోతే అఫ్కోర్స్ అది మన మన జీవితంలో భాగమేనండి. అది అది లేకుండా మన జీవితం అయితే లేదు కదా. అందులో ఈ ముప్పై ఏళ్ళ జీవితంలో అది కూడా ఒక భాగమే, అది కూడా ఉంటుందండి. డెఫినెట్లీ ఒక మంచి విషయాన్ని దాంట్లో టచ్ చేసాం. కానీ ఇది సినిమాలో బాగా మీకు అందరికీ బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
లోకల్
మీ రాజమండ్రి నుంచి చాలామంది నటులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులతో పాటు చిన్న చిన్న నటులు, రంగస్థల నటుల్ని నేను తీసుకున్నాను. దగ్గర దగ్గర ఇరవై మంది ముప్పై మంది ఈ సినిమాలో కనబడతారండి. మా హీరోయిన్ గారు తేజేశ్వరరావు గారు కూడా అలాగే ఆడిషన్కి వచ్చారు. చాలా మంచి నటి. మీ రాజమండ్రి మరో మంచి హీరోయిన్ని, మంచి యాక్టర్స్ని అంటిస్తుంది.
Thank you, thank you so much.
మా మాజీ ఎంపీ కూడా యాక్టర్ అండి.
తెలుసండి, భరత్ గారు కూడా మంచి మంచి యాక్టర్.
మాకు ముద్దు ముద్దుగా నిహారిక గారు మాట్లాడితే వినాలని ఉంది, ఆవిడ మాటలు చాలా బాగుంది.
సరే,
అందరికీ అందరికీ నమస్కారం అండి. మేము అదే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్తో ఇంతకుముందు మేము వెబ్ సిరీస్లో చేస్తున్నాము, కానీ ఫస్ట్ టైం ఫీచర్ ఫిలిం. యదువంశీ గారు చెప్పిన కథ నిహారిక గారికి బాగా నచ్చి ఈ కొత్త కుర్రోళ్ళతోటి మేము సినిమా చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మేము ఒక రెండు ఒక ఒక టూ మంత్స్ పాటు ఈ అమలాపురం చుట్టుపక్కలే కొండకుదురు అలాంటి ఊర్లు, గోదావరి పక్క చిన్న చిన్న ఊర్లోనే మేము ఎక్కువ షూటింగ్ చేయడం జరిగింది. రెగ్యులర్గా రాజమండ్రి నుంచే మోస్ట్ ఆఫ్ the artist కూడా ఎక్కువ రాజమండ్రి చుట్టుపక్కల నుంచే వచ్చి మా సినిమాలు యాక్ట్ చేశారు. ఆడిషన్స్ కూడా మేము చిన్నపిల్లల నుంచి ఎక్కువ ఆడిషన్స్ కూడా ఇటుపక్క, ఎందుకంటే ప్యూర్గా రా గోదావరి చుట్టుపక్కల వాళ్ళతోనే చేయాలని చెప్పి వంశీ గారు ముందు నుంచి అనుకున్నారు. ఈ కథ డిమాండ్ అలాగే చేసింది. ఈ చుట్టుపక్కల కథ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఆర్టిస్టులు కూడా కావాలనుకున్నారు. అదేవిధంగా డబ్బింగ్ కూడా మేము ఫస్ట్ టైం రాజమండ్రిలోనే డబ్బింగ్ కూడా చేయించాం. మోస్ట్ ఆఫ్ the ఆర్టిస్టులతోటి ఇక్కడే రాజమండ్రిలోనే డబ్బింగ్ చేయించడం కూడా జరిగింది. ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్ కావాలి, డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా వద్దు, ఎవరైతే ఆర్టిస్టులు యాక్ట్ చేశారో వాళ్ళతోనే డబ్బింగ్ చేయించాలని చెప్పి రాజమండ్రిలో కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే డబ్బింగ్ చేయించుకున్నాం. మోస్ట్ ఆఫ్ the artist కూడా మాకు మా వెనకాల ఉన్న ఈ కుర్రోళ్ళు కూడా ఎక్కువ మంది గోదావరి జిల్లాలో కొంచెం అటు ఇటు ఉన్నవాళ్ళే. అటుపక్క విజయవాడ నుంచి ఇటుపక్క వైజాగ్ మధ్యలో పిల్లల్ని అందరినీ ఎక్కువ మంది నేను సెలెక్ట్ చేసుకున్నారు. అంటే కథకు కూడా అలాంటి వాళ్ళే కావాలని, అంటే ఇక్కడ ఇక్కడ లోకల్గా ఉండే ట్రెడిషన్ తెలిసిన వాళ్ళ పిల్లలు అయితే బాగుంటుంది, ప్యూర్ ఎక్కువ న్యాచురల్గా ఉంటుందని దాంతో అనుకున్నాం. అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ పాటు మేము వర్క్షాప్లు కూడా చేసాము. అందుకే వాళ్ళు ఏదైతే వర్క్షాప్లో ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టం అంతా కూడా రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు చూస్తారు. ఎందుకంటే వాళ్ళ కష్టం సినిమా మీద స్క్రీన్ మీద బాగా కనపడుతుంది. అంటే ఒక ఫస్ట్ సినిమా అలాగే ఎవరు కూడా ఫీల్ అవ్వరు. ఎంతమంది కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ ఎలా అయితే చేశారు అంటే ఇంతవరకు మేము సినిమా చూపించిన వాళ్ళు కూడా అందరూ కొత్త వాళ్ళతో చేసామంటే ఎవరు నమ్మట్లేదు. అందరూ కూడా ఆల్రెడీ ఎక్కడో యాక్ట్ చేసిన వాళ్ళని తీసుకొచ్చాం అనుకుంటున్నారు. బట్ అందరూ ఇదే ఫస్ట్ సినిమా, బట్ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా ఈ మంత్ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున రిలీజ్ అవుతుందండి. మీ అంత మీరు అదే ఈ ఉభయ గోదావరి జిల్లాలో మీ ప్రెస్ ద్వారా బాగా తెలియజేసి కొంచెం సినిమాకి మంచి ప్రమోషన్ అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
సినిమాలో ప్రసాద్ బెహరా పాత్ర ఏంటండి?
ప్రసాద్ బెహరా అండి దొంగ అంటే ఆనాడు ఒక సిరీస్ చూశారు కదా మీరు, పెళ్లివారం అంటే ఒక సిరీస్ చూసి ఉంటారు. టూ వచ్చింది, త్రీ వచ్చింది. ఎంతకని ఇప్పటికి కష్టపడి పెళ్ళి అయింది కదా. మా సినిమాలో పెళ్ళి కొడుకు కూడా ఉండే వరకు తీసాం. అంటే కొంచెం అడ్వాన్స్లో ఉన్నారు. ఆయనకు మూడు మూడు సీజన్ వరకు వాళ్ళు పెళ్లి చేయలేదు. మేము వాళ్ళు పెళ్లి చేసి వాళ్ళు ఒక ఒక కొడుకును కూడా ఇచ్చాం. అంటే అడ్వాన్స్ సినిమా మా దాంట్లో. ఇట్రా.
Thank you so much ఇక్కడ అందరికి వచ్చినందుకు. అండ్ సో సారీ కొంచెం డిలే అయింది. And firstly I'd like like to thank director sir Vamsi sir and Niharika ma'am నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. డెఫినెట్లీ మీ అందరూ ఆగస్ట్ నైన్త్ కమిటీ కుర్రోళ్ళు చూసి మమ్మల్ని uh, మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
ఏం మీ క్వాలిఫికేషన్?
డిగ్రీ అయిందండి.
ఎక్కడ చేశారు?
ఇక్కడ రాజమండ్రిలోనే.
ఎలా అనిపిస్తుందండి ఆపర్చునిటీ వచ్చినందుకు?
చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ నేను గోదావరి అమ్మాయిని. సో గోదావరి బ్యాక్డ్రాప్లో సినిమా, నా ఫస్ట్ సినిమా చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారు?
నేర్చుకోవడం అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చాను నా ఇంటర్ నుంచి. సో అలా లైక్ that. ఏదండి? నా నా పేరు తేజస్వీరావు అండి. యా.
ఊర్లో ఉండిపోయి మిగతా ఫ్రెండ్స్ కోసం ఎదురు చూసే ఒక క్యారెక్టర్ అది. కొంచెం అమాయకంగా ఉండే క్యారెక్టర్, ప్యూర్ సోల్ ఆ క్యారెక్టర్లో ఉంటుందండి. అండ్ చాలామంది వాళ్ళని వాళ్ళు చూసుకునే ఒక క్యారెక్టర్ మా పెద్దోడు character. And thank you so much.
మీరు పెద్దోడా పక్కింటి కుర్రోడా?
ప్రస్తుతానికి పెద్దోడిని అండి ఇందులో సార్.
డైరెక్టర్ గారు ప్రివ్యూ ఏమైనా ఉందా?
పక్కింటి పెద్దోడు సార్.
మూవీ ప్రివ్యూ ఏమైనా ఉందా?
నైన్త్ రిలీజ్.
సార్ ఎయిత్న ఒక.
అండి. Thank you wait చేసినందుకు, కొంచెం డిలే అయినా కూడా. ఆ, ఈ మూవీలో నేను శివ అనే రోల్ చేశాను. అది ఈ పంచాయతీ ఎలక్షన్స్లో కొంచెం లీడర్ టైప్ రోల్ ఉంటుంది. రెండు డిఫరెన్స్లు ఉంటాయి నా క్యారెక్టర్లో. ఎయిటీన్ ఇయర్స్కి ఉండే మెచ్యూరిటీ అండ్ థర్టీ ఇయర్స్కి వచ్చే కొంచెం రెస్పాన్సిబుల్లా ఉంటుంది ఉన్న వాళ్ళందరిలో. ఆ, నేను ఇంతవరకు మా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ ఎవరికి thank you చెప్పుకోలే. ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు సేవ్ చేద్దామని ఉన్నా, బట్
చెప్పకు.
ఆ రోజు చెప్తాను. But really thank you, thank you Niharika గారు అండ్ రమేష్ గారు, వంశీ అన్న. మేము ఎక్కడికి వెళ్ళినా ఇంత గ్రాండ్ రిసెప్షన్ మాకు దక్కుతుందంటే because Niharika గారు ఉండడం వల్లే. రియలీ రియలీ గ్రేట్ఫుల్. నిజంగా ఈ ప్రాజెక్ట్ చేసినందుకు I feel really blessed. So thank you అండి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
నిహా నిహారిక గారితో work
She's actually really really sweet అండి. పాపం మేము అప్పుడప్పుడు మేము వేసే చెత్త చెత్త జోకులు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
నిజంగా ఒక క్లాస్మేట్స్ అందరూ ఒక
బట్ బట్ జోక్స్ పార్ట్ అండి, ఆ, ఆవిడతో ఉంటే నిజంగా ప్రొడ్యూసర్ అన్న ఫీల్ ఉండదు మాకు. నిజంగా ఒక ఫ్రెండ్ ఎలా ఉంటారో అలా అలా ఉంటారు మా అందరితో కూడా.
ఫ్రెండ్స్ అందరూ కలిసి తీసినట్టు అనిపిస్తుంది.
She really really sweet అండి. మా అందరితో ఒక ఫ్రెండ్ ఎలా ఉంటారో అలా ఉంటారు మాతో.
All the best అండి.
Thank you, thank you.